రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. చిలుకలు వచ్చే కోకిలలొచ్చే నెమళ్ళు వచ్చే హంసలు వచ్చే. చిలుకలు వచ్చే కోకిలలొచ్చే నెమళ్ళు వచ్చే హంసలు వచ్చే. పలుకుల పాటలు కులుకుల రాగా తలుకుల రంగడు తానే వచ్చే. పలుకుల పాటలు కులుకుల రాగా తలుకుల రంగడు తానే వచ్చే. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. పెరియాళ్ళు వారుల ఇంట పెరిగింది తులసి పంట. పెరియాళ్ళు వారుల ఇంట పెరిగింది తులసి పంట. చిరుబొమ్మలాటల వెంట పరబ్రహ్మ మెరిగె తానంట. చిరుబొమ్మలాటల వెంట పరబ్రహ్మ మెరిగె తానంట. ఎదలో రంగడు ఎదుటే రంగడు మదిలో రంగడు మాయని రంగడు. ఎదలో రంగడు ఎదుటే రంగడు మదిలో రంగడు మాయని రంగడు. ఎదలో రంగడు ఎదుటే రంగడు మదిలో రంగడు మాయని రంగడు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. ఊరంతట పచ్చని తోరణము దారంతట ముక్కుల స్వాగతము. ఊరంతట పచ్చని తోరణము దారంతట ముగ్గుల స్వాగతము. పేరంటపు ఇంతుల సంతసము హోరెత్తెను నాద స్వరగణము. పేరంటపు ఇంతుల సంతసము హోరెత్తెను నాద స్వరగణము. మంగళగీతులు మంగళజ్యోతులు ముంగిళ్ళంతట రంగని కొరకట. మంగళగీతులు మంగళజ్యోతులు ముంగిళ్ళంతట రంగని కొరకట. మంగళగీతులు మంగళజ్యోతులు ముంగిళ్ళంతట రంగని కొరకట. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. అటు రంగని పల్లకి రాజసము ఇటు గోదా పల్లకి మోహనము. అటు రంగని పల్లకి రాజసము ఇటు గోదా పల్లకి మోహనము. అటు గోదా కీర్తన పరవశము ఇటు రంగని భజనల సంబరము. రంగడు గోదా కొంగుల ముడితో బంగారు పల్లకి ఎక్కిన తరుణం. రంగడు గోదా కొంగుల ముడితో బంగారు పల్లకి ఎక్కిన తరుణం.
రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. చిలుకలు వచ్చే కోకిలలొచ్చే నెమళ్ళు వచ్చే హంసలు వచ్చే. చిలుకలు వచ్చే కోకిలలొచ్చే నెమళ్ళు వచ్చే హంసలు వచ్చే. పలుకుల పాటలు కులుకుల రాగా తలుకుల రంగుడు తానే వచ్చే. పలుకుల పాటలు కులుకుల రాగా తలుకుల రంగుడు తానే వచ్చే. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు. రండి గోదమ్మ పెళ్ళి కందరు రండి గోవిందు విందు కందరు.